హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ అలహాబాద్ వద్ద జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించనున్న ప్రతిష్టాత్మక కుంభమేళాకు విచ్చేసే కోట్లాది మంది భక్తులకు శ్రీవారి దర్శనాన్ని కల్పించేందుకు గాను టీటీడీ నమూనా ఆలయాన్ని నిర్మిస్తున్నట్లు టీటీడీ ఈవో శ్యామలారావు తెలియజేశారు. మంగళవారం మధ్యాహ్నం తిరుమలలోని అన్నమయ్య భవన్లో మీడియా ప్రతినిధులతో ఈవో మాట్లాడుతూ జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు ఈ మహా ధార్మిక కార్యక్రమం జరుగుతుందని, ప్రయాగ్రాజ్కు ఆనుకుని ప్రసిద్ధ నాగవాసుకి దేవాలయం ఉన్న సెక్టార్ ఆరు బజరంగదాస్ రోడ్డులో రెండు పాయింట్ ఎనభై తొమ్మిది ఎకరాల స్థలంలో నమూనా ఆలయం రాబోతోందని తెలిపారు. ఉత్తరాది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని తిలకించేందుకు తిరుమల తరహాలో కైంకర్యాలు, ఉత్సవాలు నిర్వహిస్తామని, ప్రతిరోజు సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు. జనవరి పద్దెనిమిది, ఇరవై ఆరు, ఫిబ్రవరి మూడు, పన్నెండవ తేదీల్లో శ్రీవారి కళ్యాణాన్ని కూడా టీటీడీ నిర్వహిస్తోందని తెలిపారు. మహాకుంభమేళా కోసం ఆలయ కార్యకలాపాలను నిర్వహించడానికి మరియు సందర్శిస్తున్న భక్తులకు సౌకర్యాలు కల్పించడానికి టీటీడీ నుండి వివిధ విభాగాలకు చెందిన అర్చకులు, వేద పండితులు మరియు సిబ్బందితో కూడిన బృందాన్ని కూడా టీటీడీ నియమిస్తున్నట్లు ఆయన తెలిపారు.
మహాకుంభమేళకు సంబంధించి టీటీడీ కొన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ అంటే అలహాబాద్ దగ్గర జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు మహాకుంభమేళ జరుగుతుంది. ఈ కుంభమేళ కార్యక్రమంలో టీటీడీ కూడా పాల్గొంటుంది. ఈ కార్యక్రమానికి, ఈ కుంభమేళ మహాకుంభమేళ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా కోట్ల మంది భక్తులు వస్తారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్ కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ శ్రీవారి నమూనా ఆలయ ఆలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నమూనా ఆలయానికి two point eight nine acres మనకి ఒక భూమిని కూడా, ల్యాండ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అక్కడే నమూనా ఆలయాన్ని ఒక మంచి ప్రాంతంలో, అంటే నా నాగవాసుకి ఆలయం అనేది చాలా ప్రత్యేకమైన ముఖ్యమైన ఆలయం. ఆ పక్కనే మనకి దాని దగ్గరే మనకి ఆ భూమిని ఇవ్వడం జరిగింది. అక్కడే నమూనా ఆలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తిరుమల తరహాలో అన్ని రకాల కైంకర్యాలు, ఉత్సవాలు నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశాము. ఇక్కడ కూడా ఈ నమూనా ఆలయంలో కూడా సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు అన్ని రకాల సేవలు కూడా ఇక్కడ నిర్వహిస్తాను, రేపు నిర్వహిస్తాము. కోట్ల మంది భక్తులు, ముఖ్యంగా ఉత్తరాదికి సంబంధించిన భక్తులు తిరుమలలో ఏ విధంగా అయితే కార్యక్రమాలు జరుగుతున్నాయో అదేవిధంగా అక్కడ స్వామివారి కార్యక్రమాలని చూసుకొని స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. జనవరి పద్దెనిమిది, ఇరవై ఆరు, ఫిబ్రవరి మూడు, పన్నెండు తేదీల్లో శ్రీవారి కళ్యాణాలు కూడా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు ఆలయ నిర్వహణ, భక్తుల సౌకర్యాలు కల్పించడానికి టీటీడీ సిబ్బందిని కూడా, టీటీడీ నుంచి అర్చక స్వాములు, వేద పండితులు, వివిధ విభాగాల నుంచి సిబ్బంది కూడా వాళ్ళకి డ్యూటీస్ కూడా వేయడం జరిగింది. నమూనా ఆలయం కూడా రేపటికి ఈ నిర్మాణ పనులన్నీ కూడా సంపూర్ణమవుతాయి. రేపు ఉదయం ఏడు గంటలకి తిరుమల నుంచి ప్రయాగరాజ్కి శ్రీవారి కళ్యాణ రథం వెళ్తుంది, ఇక్కడ నుంచి బయలుదేరుతుంది.